మీ లైఫ్లో ఎంత డబ్బు, ఎంత సంపద, ఎంత ఐశ్వర్యం ఉన్నా కానీ దాన్ని అనుభవించాలంటే ఆరోగ్యం ఉండాలి. కూర్చుని తిన్నా కానీ తరగనటువంటి ఆస్తులు, కానీ అనుభవించాలంటే ఆరోగ్యం లేదు. భోజనం చేయడానికి ఆరోగ్యం లేదు, ప్రశాంతంగా పడుకుందామంటే ఆరోగ్యం లేదు, కూర్చొని ముచ్చట్లు పెడదామంటే ఆరోగ్యం లేదు, ప్రశాంతంగా ఎక్కడ తిరిగి వద్దామంటే ఆరోగ్యం లేదు. చూస్తే ఎంతో గొప్ప ఆస్తి, ఆరోగ్యం చూస్తే ఇలా అయిపోయింది. మీతో నేను మాట్లాడాలనుకుంటున్నాను, ఏ ఆరోగ్య సమస్యతో మీరున్నా కానీ, మీ ఆరోగ్య సమస్యలు చిన్నవైనా పెద్దవైనా, బీపీ షుగర్లైనా క్యాన్సర్ అయినా, ఏ జబ్బులతో అయితే మీరు బాధపడుతున్నారో అసలు ఆ జబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయో మీకు తెలుసా? మన ఆలోచన విధానం నుంచి జబ్బులు వచ్చాయి. దేన్నైతే మనం ఆకర్షిస్తామో అదే మన జీవితంలోకి వస్తుంది. అది బీపీ అయినా, షుగర్ అయినా, డబ్బు అయినా, ఆనందమైనా, ఏదైనా కానీ, సత్సంబంధాలైనా కానీ, పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా కానీ మనం ఆకర్షించేదే మన లైఫ్లోకి వస్తుంది తప్ప ఏది మన లైఫ్లోకి రాదు. అంటే లా ఆఫ్ అట్రాక్షన్ మీరు వినే ఉంటారు. ఏంటి లా ఏంటి? నువ్వు దేన్నైతే నువ్వు అట్రాక్ట్ చేస్తావో అది నీ జీవితంలోకి వస్తుంది. అంటే మీకు తెలుసో తెలియకనో మీ జీవితంలోకి ఈ జబ్బుల్ని ఆహ్వానించారు కాబట్టే ఈ జబ్బులు మీ జీవితంలోకి వచ్చాయి. మరి ఇప్పుడు అదే లాను యూజ్ చేసి ఆరోగ్యాన్ని ఆహ్వానిస్తే కూడా ఆరోగ్యం కూడా వస్తుంది. మీకున్న జబ్బులు తగ్గాలంటే లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా జబ్బులు తగ్గించుకోవచ్చు. ఆరోగ్యాన్ని పొందాలంటే లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా ఆరోగ్యాన్ని పొందొచ్చు. ఏంటి లా ఆఫ్ అట్రాక్షన్? ఎస్, అదొక లా. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, బైబిల్, ఖురాన్ వెలుగులో ఒక మానవుడు అద్భుతంగా తను కోరుకుంది ఎలా మేనిఫెస్ట్ చేయాలి, అనుకుంది ఎలా పొందాలి, ఆరోగ్యాన్నైనా కానీ, సత్సంబంధాలైనా, డబ్బు అయినా, ఐశ్వర్యమైనా, ఆనందమైనా, మనశ్శాంతి అయినా, దేన్నైనా కానీ అనుకున్నది ఎలా పొందాలి, దీనికి సంబంధించి లా ఆఫ్ అట్రాక్షన్ చెప్తుంది, వేద శాస్త్రాలు చెప్తున్నాయి, బైబిల్ ఖురాన్ శాస్త్రం చెప్తుంది. సో నేను మీకు చెప్తుంది ఏంటంటే, ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుంటారు, ఎక్కడెక్కడో హాస్పిటల్స్కి వెళ్ళి ఉంటారు, అయినా రిజల్ట్ రావట్లేదు అనుకుంటే అసలు దీని పరిష్కారం ఎక్కడో లేదు, మీ లోపలే పరిష్కారం ఉంది. మీ మాట్లాడే విధానం మార్చుకుంటే, ఆలోచించే విధానం మాట్లాడుకుంటే, తీసుకునే నిర్ణయాలు మాట్లాడుకుంటే, లైఫ్ స్టైల్ కొంచెం మార్చుకుంటే, లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారంగా ఖచ్చితంగా కొన్ని లాస్ని కనుక మీరు ఫాలో అవుతే ఖచ్చితంగా మీ లైఫ్లోకి హెల్త్ అనే బెనిఫిట్ వస్తుంది. డిసీజ్ ఏవైతే ఉందో అదొక బ్లాకేజ్, ఆ బ్లాకేజెస్ని దూరం చేసుకుంటూ బ్లెస్సింగ్స్ని, ఆరోగ్యాన్ని పొందాలనుకుంటే జస్ట్ మీకోసం టెన్ డేస్ క్లాసెస్ ఉన్నాయి. ఈ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వండి. అసలు ధర్మశాస్త్రాల్లో లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఆరోగ్యంగా ఎలా బతకాలి, మనశ్శాంతికి ఎలా బతకాలి, ఎప్పుడూ జీవితంలో తగ్గదు అనుకున్నటువంటి డిసీజెస్ని కూడా మన జీవితం నుంచి ఎలా బయటికి తీసుకెళ్ళిపోవాలి. వాస్తవం ఏంటో తెలుసా? బయట సమాజంలో చూస్తున్నట్టు సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్స్ ఎంతోమంది ఉన్నారు. అంతకు మించినట్టు సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్స్ మన బాడీలోనే ఉన్నాయి. వాటిని కనుక యాక్టివేట్ చేసుకుంటే ఆరోగ్యంగా మనం బతకొచ్చు. మన వాస్తవం ఏంటంటే ఆరోగ్యాన్ని మనం మన ఆలోచన ద్వారా పొందుకోవచ్చు, మనం అట్రాక్ట్ చేయొచ్చు.
నన్ను నమ్మండి, మీలో హెల్తీగా లైఫ్ లీడ్ చేయాలనుకుంటే ఈ టెన్ డేస్ క్లాసెస్ అటెండ్ అవ్వండి. మీకోసం డిజైన్ చేయబడే law of attraction for health manifestation, ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసము, అనారోగ్యాన్ని దూరం చేసుకోవడం కోసము ఈ క్లాసెస్ ఉన్నాయి. మనశ్శాంతిని పొందాలన్నా కానీ, అనుకున్న విధంగా రిలేషన్స్ బిల్డ్ చేసుకోవాలన్నా కానీ, డబ్బులు సంపాదించుకోవాలనుకున్నా, జీవితంలో మీరు అనుకున్న ఏది సంపాదించాలన్నా కానీ దానికంటూ లాస్ ఫాలో అవ్వాలి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, డీటెయిల్స్ తెలుసుకోండి. మీకు నా మాటల మీద వన్ పర్సెంట్ నమ్మకం ఉన్నా, వేదశాస్త్రాలు, బైబిల్, ఖురాన్ మీద వన్ పర్సెంట్ మీరు నమ్మకం ఉన్నా, లా ఆఫ్ అట్రాక్షన్ మీద వన్ పర్సెంట్ మీకు నమ్మకం ఉన్నా అని రిజిస్టర్ చేసుకోండి. టెన్ డేస్ క్లాసెస్ మీ ఇంట్లో ఉండి ఆన్లైన్లో అటెండ్ అవ్వండి. హ్యాపీ లైఫ్ లీడ్ చేయండి, హెల్దీ లైఫ్ లీడ్ చేయండి. All the best.